తెలంగాణ రాష్ట్రంలో మంచి మంచి బస్సులు వారవా శభాష్. తెలంగాణ రాష్ట్రంలో మంచి మంచి బస్సులు ఉన్నాయి, అనుకోని బస్సులు ఉన్నాయి. ఎక్కడ పోవాలన్నా తక్కువ సార్తో ఎక్కువ ప్రయాణం. వారవా శభాష్. ప్రయాణం చేద్దామంటే బస్సులోన ఎక్కుదాం. ఆర్టీసీల ప్రయాణం ఎక్కడ పోయినా ఆర్టీసీల ప్రయాణం, ఆర్టీసీలో నడవాలి, ఆర్టీసీని గౌరవించాలి. మన ఆర్టీసీలో కూర్చొని ప్రయాణం చేస్తే ఆ కన్న తల్లి ఒడిలో పోయినట్టు, ఒడిలో కూర్చున్నట్టు మన ఆర్టీసీ మనకు గౌరవిస్తుంది. ఇస్కూల్ పిల్లలకు ఆర్టీసీ మనకు పాసిస్తుంది, కాలేజీ పిల్లలకు పాసిస్తుంది, గుడ్డలకు గులాబులకు పాసిచ్చి ఆర్టీసీ నడుపుతుంది. వాళ్ళ పిల్లలు, తల్లులు, వాళ్ళ తండ్రులు ఆర్టీసీలో ప్రయాణం చేయాలి. ఆగంగా గుండి తాగి ప్రయాణం చేసి బండి నడపకండి, మాస్కులు పెట్టుకోండి, నెత్తికి టోపులు పెట్టుకోండి, కరెక్ట్ నడవండి, చిక్కుల పడకండి. మన ఆర్టీసీని గౌరవించడం. శబాష్ పువ్వాడ అజయ్ సార్ మంత్రి, శబాష్ ఆర్టీసీ.